మో నారాయణ ఓం శ్రీ స్వర్ణాషణ కాళభైరవాయ నమో నమ నరదృష్ట నివారణ కాళభైరవ నమో నమ ఓం కాళ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాషణ కాళభైరవ ప్రచోదయాతుల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మండలకు అందరికీ కూడా వసంత పంచమి పంచమి సాక్షాత్ మహా సరస్వతి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ విద్యావేత్తలుగా జ్ఞానవంతులుగా గుణవంతులుగా సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం ఒకటవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురువు రాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో కుజుడు బుధుడు శుక్ర సంచార స్థితి మకర రాశిలో రవి సంచార స్థితి కుంభరాశిలో శనచరస్వాముడు స్వక్షత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆరవ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం పన్నెండవ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం పద్నాలుగవ తారీఖున రవి భగవానుడు ఏడాది తర్వాత కుంభరాశిలోకి సంచార స్థితి అక్కడే ఉండబడినటువంటి శనితో కలిసి కలిపి రవి సంచార స్థితి ఉంటుంది ఉంటుంది ద్వాదశ రాశిలో గ్రహ గమనాల్ని అనుసరిస్తూ ఈ యొక్క పక్షం రోజుల్లో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశి వారు మాఘ పంచమి సందర్భంగా ఎలాంటి విధి పాటించాలి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే కన్యరాశి కన్యరాశి యొక్క అధిపతి బుద్ధుడు నేటాభర్తులు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాసారి పరిశ్రమ చేద్దాం టో పా పి పు షా అడా పో అక్షరాల వారందరూ కూడా రాశి జాతకులే రాశిలో ఉండిన వారందరికీ కూడా రాశాధిపతి బుధుడు అవ్వడం వలన బుద్ధుడు ఆకుపచ్చ రంగులో ఉండడం వలన ఎమరాల్డ్ గ్రీన్ అనేటువంటి రంగులో ఉండడం వలన అమ్మవారికి ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రాలు గాజులు నీల రంగు పువ్వులతో అర్చన చేయడం వలన బుద్ధి జ్ఞానం చేత సత్ప్రవర్తనం చేత సద్జ్ఞానం చేత ఉన్నతమైనటువంటి జీవన విధానాన్ని వీరు పొందబోతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు అలా రాశిలోని కేతు సంచార స్థితి ఉండడం వలన వీరికి ఆలోచన విధి విధానము ఆధ్యాత్మికత భక్తి భావన వీరి అవడం వలన వీరికి అంతా మంచి కాలమే అని చెప్పి గమనించాలి అర్ధాష్టమ కుజుడు అర్ధాష్టమ శుక్రుడు కుజదోష ప్రభావ కలడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు మంగళవారము శనివారము అష్టమి తిథి ఎందున మీరు మౌనం ధ్యానం ప్రశాంతత ఎంతో అవసరం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి మర్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు అవసరము ఆవేశాలకు వెళ్ళడము అనర్థాలకు వెళ్ళడము అనేక రకాల సమస్యలకు కేంద్ర బిందువు కాకుండా మౌనంగా ధ్యానంగా ఉంటూ సమస్యలను నెట్టుకపోయే ప్రయత్నం చేయండి అంత మీ విజయము మీకు కలుగుతుంది పంచమ స్థానంలో బుధాదిత్య రాజయోగ కారణం వలన రవి బుధులు అక్కడే సంచారం చేయడం వలన తల్లిదండ్రుల నుంచి మీ పెద్దవాళ్ళ నుంచి ప్రభుత్వ ఉద్యోగం రావాల్సినటువంటి వారికి ఉద్యోగము రావడము స్థిరాస్తులు చెరాస్తులలో అద్భుత విజయం మీ సొంతం కాబోతుంది ఆడవ స్థానంలో శనిచస్వామి వారు సుక్షితంగా ఉండడం వలన రుణ భయం చొరభయం అగ్ని భయం వాహన ప్రమాదాలు వచ్చి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో సేవారంగ కార్యక్రమాల్లో స్వల్పమైన ఆటమైనటువంటి ఆటంకాలు వండినను ధర్మ మార్గంగా ఉండడం వలన అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో స్వల్ప ఆటంకాలు ఉంటున్నాయి కనుక వీలైనంత వరకు రుద్రాభిషేకం చేసుకోండి స్వామి యొక్క ఆశీస్సులు పొందండి స్వయం వృత్తులు సేవ రంగాలు ఆహార ఉత్పత్తులు అన్నదాన కార్యక్రమాలు అలాగే చేతి వృత్తుల వారందరికీ వ్యవసాయ సోదరి సోదరి మండలకు కొద్దిపాటి ఓపికగా చేసుకొని వెళ్ళగలిగితే స్థిరచరాస్తులు సొంతం అవుతాయని చెప్పి గమనించాలి ఫిబ్రవరి మాసంలో ప్రథమార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖున బహుళాష్టమి విశాఖ నక్షత్రము శనివారం సందర్భంగా అలాగనే తొమ్మిదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు పుష్యమాస అమావాస్య కళౌ వెంకటనాయక నడుగు వెంకటేశ్వర స్వామి యొక్క జన్మక్ష జన్మ నక్షత్రం అవ్వడం వలన శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క పూజ అర్చన కాలభైరవ ఆస్టకం చదవడం వినడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాలభైరుడు ఉంటాడు కనుక ఈ పుష్యమాసంలో శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామిని స్మరించడం ధ్యానించడం ఆరాధించడం వాస్తు వాస్తుగానే వినడం వలన అంటే ప్రతి ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు ఆయన రక్షణ బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు కనుక మనము మన కుటుంబ సభ్యులందరము కూడా క్షేమంగా లాభంగా ఆయుర ఆరోగ్యాలుగా ఉండగలగాలి అన్నట్లయితే శ్రీ క్షేత్రపాలక స్వామి వారి యొక్క స్మరణ ఇంట్లో కూష్మాండ దీపము కాళభైరస్వామి యొక్క సౌభాగ్యం ముడుపును కట్టుకొని చేయడం వలన సర్వత్రా శుభం కలుగుతుంది అలాగా మీకు ఇంట్లో చేసుకోలేనటువంటి వసతు లేనటువంటి వారందరూ ఈ కిందిరమరం సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా మన యొక్క నరదృష్టి నివారణ స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేకము కుష్ప నదీపము హోమ కార్యక్రమములు చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది అలాగనే మనకు పదో తారీఖు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మాఘ మాసం ప్రారంభం శాస్త్రాల్లో మనకి ఏమని చెప్పారయ్యా అంటే ఆమా కావై ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసంలో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక చింతనకు మంచి మాసాలు అని చెప్పడం జరుగుతుంది కనుక మాఘ మాసంలో పరమేశ్వరుడి యొక్క స్మరణ స్వామివారి యొక్క దర్శనం అభిషేకం వలన యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి పద్నాలుగవ తారీఖున మాఘశుద్ధ పంచమి మాఘపంచమి సాక్షాత్క మహా సరస్వతి దేవి అమ్మవారు భూమండలంలో ఉండబడినటువంటి అందరికీ వాక్కును ప్రసాదించేటువంటి స్వామి వారు కనుక అందరికీ విద్యా వినయ సంపన్నం అంటారు విద్య ద్వారా వినయం వినయం ద్వారా ఉద్యోగం ఉద్యోగం ద్వారా ధనం ఆ ధనం దుర్వినియోగం కాకుండా సద్వినియోగం ఎలా పరచుకోవాలో మనకు సరస్వతి మాత ఆశీస్సులతో ఉండడం జరుగుతుంది అందుకే మనము మూడో సంవత్సరం చిన్నపిల్లలకు పడగానే మొట్టమొదటి అక్షరాభ్యాసం ఎప్పుడు చేయించాలి అని చెప్పి అనేక మంది తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు ఆ రోజు మీ యొక్క చిన్నపిల్లలని సరస్వతి మాత దేవాలయానికి తీసుకొని వెళ్ళి అక్షరాభ్యాసం ఓం నమ శివాయ సిద్ధం నమమ అనేటువంటి మంత్రంతో సరస్వతి మాత పూజ చేయించి వ్రాయించడం అలాగే చదువుకుంటూ చదువుతూ ఉండబడిన పిల్ల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బుక్స్ పెన్నులు స్లైడ్స్ లాప్టాప్స్ ఇప్ప ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఆధునికంగా చదువుకునే ఏ వస్తువులైనా కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఇలాంటి ఆ కుంకుమని తీసుకొని వచ్చి పూజ చేసుకోవడం వలన సంగీతము సాహిత్యము నృత్యము అనేక కార్యక్రమాల్లో విజయానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి ఆ రోజు వీలైనంత వరకు కూడా మనకు తెలుపు రంగు వస్త్రాలు ధరించ ధరింపచేయడము చక్కెర పొంగలి లాంటివి పాయసంతో కూడుకున్నటువంటి దద్దోజనం లాంటివి నైవేద్యం అమ్మవారికి పెట్టి పది మంది భక్తులకు ప్రసాదం పంచడం వలన అమ్మవారి యొక్క కృప కటాక్ష వీక్షణను మన అందరిపైన ప్రసరిస్తా అని చెప్పి గమనించాలి కనుక అదే కాకుండా ఈ యొక్క జ ఫిబ్రవరి నెలలో ఈ ప్రథమార్థం అంతనూ కూడా అద్భుతమైన విజయం ఇంకనూ సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అక్షయము అనగా నశించబడినటువంటిది కాలభైరుడు అనగా కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాళభైరుడికి మాత్రమే ఉంటుంది కాళభైరవ స్వామి వారు కాశీ క్షేత్రంలో ఉండడము కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకుడుగా ఉండడం జరుగుతుంది అలాగే ఉజ్జయిని క్షేత్రంలో కూడా అక్కడ ప్రాంతానికి ఆయనే తిరుగులేని చక్రవర్తి అలాంటి ఆ కాళభైరవ స్వామి స్మరణ ధ్యానము అలాగే ఈ అక్షయపాత్ర మన గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము మీరు పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత రెండు అగరబత్తులను తిప్పి ఈ యొక్క కర్ణ సహాయం ద్వారా వీటిని ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అలాగా ఈ యొక్క ఈ ఓంకార శబ్దాన్ని ఎలా సృష్టించాలి అన్నట్లయితే మనము గృహంలో ఈశ్వరాయని ఎలా తిప్పుతామో అలా చిన్నగా ఇక్కడ తిప్పగలిగినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి నరదృష్టి శత్రు దృష్టి భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత శాకిని డాకిని గ్రహ దోషాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి మరొక్కసారి శబ్దం చేసే ప్రయత్నం చేద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో ప్రసరించడం వల్ల సర్వము ఐశ్వర్యం కలిగి అపార కుపేర సంపన్నులు అవుతామని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక వారి యొక్క పిరమిడ్ని సౌభాగ్య ఒట్టిని డాలర్ని కంకణాన్ని మీ యొక్క పేరు పైన నలభై ఒక్క రోజులు కుష్మాండ దీపాన్ని కాళభైరవ హోమాన్ని మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాలు రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉన్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ లేనటువంటి అనేక మందికి మీ పేరు మొదట అక్షరాన్ని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది ఆ పేరు కూడా సక్రమంగా లేదు ఒక్కొక్కరికి రెండు మూడు పేర్లు ఉన్నాయి అనుకుంటే వారికి వారి యొక్క ముఖ ఛాయలను అనుసరిస్తూ వారి యొక్క చేతి యొక్క హస్తరేఖలను గమనిస్తూ గబలు వేసి తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేస్తా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలియచేస్తూ వచ్చేటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ గణాలు గుణాలు ఆ యొక్క వివాహ తదనంతరము సంతానము యోగము ఎలా ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం పోలీస్ స్టేషన్లు గొడవలతో దారితీస్తున్నాయా ఎందుకలా దారితీస్తున్నా తెలుసుకొని పార్వతీ లాగా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి జన్మకు శివరాత్రి అన్నట్టుగా బర్త్డే మ్యారేజ్ డే సంవత్సరంకి ఒకసారి వస్తుంది ఆ బర్త్డే వచ్చిన రోజన్నా ఇంట్లో శుచి శుభ్రతగా ఏర్పాటు చేసుకొని నూతన పట్టు వస్త్రాలు ధరింప చేసుకొని ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి హోమము ఆయుష హోమం చేసుకుని పది మందికి అన్న ప్రసాద వితరణ చేయండి మీ మీకు సంవత్సరాంతం ఆయురారోగ్యాలుగా ఉంటాయి అలా కుదరలైనటువంటి పక్షంలో మన యొక్క దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారికి సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి శ్రీ కాళీ సమేత నరదృష్టి నివారణ కాళామైన స్వామికి మీ పేరుపైన అర్చన అభిషేక హోమ కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా జన్మదిన వేడుకలు చేసుకుందాం వివాహ వార్షికోత్సవానికి కార్యక్రమం జరుపుకొని మీ ఇద్దరి మధ్యలో ఉండబడినటువంటి ఆటంకాలను తొలగించుకొని ప్రయత్నం చేద్దాం అలాగనే మనం ఇంట్లో కాళవైర పూజ చేసుకోవాలి ప్రతిరోజు మన పైన అర్చన ఎలా చేయించుకోవాలి ప్రతిరోజు మన అభిషేకం ఎలా చేయించుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ మనం సంప్రదించినట్లయితే మీకు అందరికీ కూడా ఆ కాళవైర స్వామి ఆశీస్సులను ప్రసాదింపజేయడం జరుగుతుంది అలాగనే ఈ మాఘమాసంలో పంచమి తేదీన అమ్మవారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదించాం ేవి సరస్వతి వాజేర్ వాజినీవతి దీనా మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వ దేవతాభ్యున మౌనమహ్ అందరిపైన ఆ సరస్వతి మాత ఆశీస్ ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్లయితే ఘంటసింహని ప్రతి చేయండి అలాంటి బట్టని కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చేరవేసి భగవంతుడు యొక్కశిస్సుడు పొందగలరు